నమస్తే. అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనం ఉత్తమ లేఖల ఫలితాలు ఆవిష్కరణ చేయబోతున్నాను. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ముందుగా అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈ సృష్టిలో అత్యంత తీయనైనది, అమృతం తుల్యమైనది అమ్మ. ఈరోజు మాతృదినోత్సవం, మదర్స్ డే. భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక అందరి ఇళ్ళల్లో ఉండడానికి ఒక రూపాన్ని ఏర్పరచుకున్నాడు, అది అమ్మ. ఈ అమ్మకు మనం ఇవ్వబోయే కృతజ్ఞతాపూర్వకమైన బహుమతి అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనంలో మనం రాసుకున్న లేఖ. ఇందులో 100 లేఖలు ఎంపిక చేయడం జరిగింది. చాలా లేఖలు వచ్చినాయి. ఈ 100 లేఖల్లో కూడా ఉత్తమ లేఖలు అని కొన్ని మనం చెప్పుకోవాలి అని అనుకున్నాం గతంలో. ఇది కేవలం ప్రోత్సహించడానికి మాత్రమే అని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇందులో నేను మళ్ళీ ఒకసారి మీ అందరికీ అభ్యర్థన, ముందుగా మాతృదినోత్సవం సందర్భంగా అమ్మలందరికీ నమస్కారం, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అమ్మ ఎవరికైనా అమ్మే, అమ్మ ఎవరికైనా ప్రత్యేకమే. ఎవరి అమ్మ వారికి చాలా గొప్ప. ఎవరి భావాలు వారివే, ఎవరి భాష వాళ్ళది, ఎవరి ఆవేదన వాళ్ళది, ఎవరి సంవేదన వాళ్ళది, ఎవరి అనుభవాలు వారివి, ఎవరి అనుభూతులు వారివి. అంతేగాని ఇది ఉత్తమ లేఖ ఎలాగా, ఇది కాలేదు ఎలాగా అనే మీమాంస లేదు ఇక్కడ. అసలు దయచేసి అలాంటి తర్కానికి వెళ్ళవద్దని నా అభ్యర్థన. నేను అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనం ఆవిష్కరించిన రోజున కొన్ని నియమాలు చెప్పాను. ఆ నియమాలలో ప్రధానంగా సృజనాత్మకంగా ఉండాలి అన్నాను. లేఖ అచ్చులో 3 పేజీలకు మించకుండా ఉండాలి అన్నాను. ఇలా కొన్ని చెప్పాను, మీ అందరికీ తెలుసు అవి, నేను మళ్ళీ చర్వణం చేయను. అయితే చాలామంది లేఖలు రాస్తున్నప్పుడు వారికి ఒక భావావేశం వచ్చింది. అమ్మ గుర్తుకొచ్చేసరికి ఎక్కడో పొరుగురులో ఉన్న అమ్మ, అమ్మకు చెప్పుకోలేని విషయాలు, లేదా పొరుగు దేశములో ఉన్న అమ్మ, లేదా పొరుగు లోకములో ఉన్న అమ్మ గుర్తుకొచ్చి భావావేశంతో రాశారు చాలామంది కూడా.
మిమ్మల్ని అందరినీ అభినందించాలి, ఎందుకంటే మనస్ఫూర్తిగా రాశారు. మీరు రాసిన అమ్మకు ప్రేమతో లేఖ సిరాతో కాదు, కన్నీటితో రాసినట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఎన్ని లేఖలు చదువుతూనో నేను నా హృదయంతో, నా హృదయం చెమ్మగిల్లిందో, నా హృదయంతో ఏడ్చానో నాకు తెలుసు, నా ఒక్కనికి మాత్రమే తెలుసు. ఎన్ని అనుభవాలు, ఎంతమంది, ఎక్కడెక్కడ, ఎన్ని జీవితాలు, అమ్మ ఎవరు, అమ్మకు నిర్వచనం ఏమిటి, అమ్మ మనల్ని ఎలా పోషించింది, ఎలా పెంచింది, ఎక్కడి అమ్మ, ఎక్కడికి వచ్చినాము, అమ్మను ఎలా చూసుకోవాలనుకున్నాం, అమ్మ మనతో ఎలా ఉండేది, ఓ మీ భావాలు పంచుకుంటుంటే నా కవి హృదయం, నా హృదయం కరిగిపోయింది. అందుకే నేను చాలా మురిసిపోయాను. నా జన్మ ధన్యమైనట్టుగా భావించాను. నేను చేసినటువంటి ప్రయత్నానికి మీరంతా మనస్ఫూర్తిగా సహకరించారు. అయితే ఈ భావావేశంతో రాస్తున్నప్పుడు <clears throat> చాలా సందర్భాల్లో భాష ఒకలా వెళ్ళిపోవడం, <clears throat> మన భావావేశం ఒకలా వెళ్ళిపోవడం, నిడివి చాలా ఎక్కువగా కావడం, వర్ణన చాలా ఎక్కువగా కావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి, చాలా సహజం. ఇందుకోసం నేను నలుగురు న్యాయ నిర్ణేతలను ఎంపిక చేసుకొని వారిని అభ్యర్థించి మన లేఖలన్నింటినీ చదివించి నాకు నిర్ణయం చెప్పమన్నాను. పాపం వాళ్ళకి ఎంత శ్రమ ఇచ్చానో తెలియదు. అందులో న్యాయ నిర్ణేతలు చూసిన అంశాలు ఏమిటి అంటే, ముందుగా అంశాలు చెప్పిన తర్వాత న్యాయ నిర్ణేతల పేర్లు చెప్తాను. ఇందులో ప్రధానంగా 5 అంశాలు. 1 నిడివి, 2 వస్తువు వర్ణన, 3 కవితాత్మకత, 4 ముగింపు, 5 భాష. ఇవి ప్రధానంగా చూసిన అంశాలు. ఇందులో న్యాయ నిర్ణేతలుగా నేను ఎంచుకున్నది నలుగురిని. అందులో మొదటి వారు దోరవేటి చెన్నయ్య గారు, ప్రముఖ సినీ కవి, సినీ నటులు, రచయిత, ఉపాధ్యాయుడు. ఎన్నో రచనలతో తెలుగు సాహిత్యములో తనదైన ముద్ర వేసినటువంటి వారు. అన్నింటికీ మించి నిస్వార్థపరులు, నిస్వార్థ సాహితీ సేవ చేసినటువంటి వారు. ఇటీవల శివశంభో సినిమా నిర్మించినటువంటి వ్యక్తి, అందులో సాహిత్యం రాసినటువంటి వ్యక్తి దోరవేటి చెన్నయ్య గారు. 100 లేఖలను కూడా సాంతం, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా సాంతం చదివి మన పారామీటర్లో ఏ ఏ లేఖలు ఉన్నాయి చూసి ఆ నిర్ణయం చేసేసరికి పాపం ఆయనకు ఎంతో శ్రమ ఇచ్చాను. అంత శ్రమ కోర్చి కూడా నాకు ఆ ఫలితాలను ఇచ్చాడు.
రెండో వారు ఉరిమల్ల సునంద గారు. వీరు ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయురాలు, ప్రముఖ రచయిత్రి, కవయిత్రి, ప్రముఖ సాహితీ సామాజిక సేవకురాలు. అన్నింటికి మించి ఉన్నత వ్యక్తిత్వంతో అందరికీ తలలో నాలుకలా ఉంది. సాహితీ లోకములో ఉరిమల్ల సునంద గారు తెలియని వారు లేరు. నేను ఎంచుకున్న వాళ్ళలో ఇద్దరు తెల్లకాగితం లాంటి వాళ్ళు, ఇద్దరు అద్భుతమైన వ్యక్తులు తెలంగాణ నుండి. ఇక ఆంధ్రప్రదేశ్ నుండి ఇద్దరిని ఎంచుకున్నాను. అందులో రొడ్డ సురేంద్ర గారు, వీరి పేరు తెలియని సాహితీ వ్యక్తి ఉండరు. ప్రముఖ సినీ కవి, ఉపాధ్యాయుడు. తన కవితలతో, నాన్న కవితలతో, నాన్న ఎందుకో వెనకబడ్డాడు లాంటి కవితలతో సాహితీ ప్రపంచంలో తనదైన ముద్ర వేసినటువంటి వారు రొడ్డ సురేంద్ర గారు. ఈ మధ్య సినిమా సాహిత్యాన్ని వెలువరిస్తున్నారు. అన్నింటికి మించి <clears throat> నిస్వార్థపరులు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వారు, తిరుపతి వాస్తవ్యులు. దోరవేటి గారు హైదరాబాద్, ఉరిమల్ల సునంద గారు ఖమ్మం, తిరుపతి వాస్తవ్యులు రొడ్డ సురేంద్ర గారు. ఇక నాలుగవ వారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన మెట్టా నాగేశ్వరరావు గారు. వీరు తెలుగు ఉపాధ్యాయులు, ప్రముఖ కవి, చాలా తత్వనది లాంటి చాలా సాహిత్యాన్ని వెలువరించినటువంటి వారు. అద్భుతమైనటువంటి తన రచనల ద్వారా సాహిత్య ప్రపంచంలో క్రొత్త పుంతలు తొక్కుతున్నటువంటి మెట్టా నాగేశ్వరరావు గారు. సాహిత్యం ఆయన ఊపిరి. మంచి సాహిత్యం అన్నా, మంచి కవిత్వం అన్నా, మంచి కవితామూర్తులన్నా, సాహితీమూర్తులన్నా వీరికి విశేషమైన అభిమానం. అంతకు మించి ఉన్నత వ్యక్తిత్వం, న్యాయ నిర్ణేతలుగా ఉన్నప్పుడు చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే మనకు కావాలి. వీరిని నేను ఎంచుకోవడం జరిగింది. ఇద్దరు తెలంగాణ నుండి, ఇద్దరు ఆంధ్రప్రదేశ్ నుండి. ఎంతో శ్రమ కోర్చి వారు మనకు ఫలితాలన్నీ ఇవ్వడం జరిగింది. వారికి నలుగురికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను వారు చేసిన కష్టానికి. ఎందుకంటే మామూలు విషయం కాదండి, ఇది ఒక బృహత్తరమైన లేఖా సంకలనం. ఇక వారు ఫలితాలు అందించారు. ఈ ఫలితాలు నేను ఇట్లా ప్రకటించబోతున్నాను అని తెలిసినప్పుడు దీనికి వరంగల్ జిల్లాలో ఉండేటువంటి నాకు ఆత్మీయ మిత్రుడు, పెద్దన్న, నాతో ఎప్పుడూ సాహితీ చర్చలు, సాహితీ ప్రోత్సాహం అందిస్తూ నన్ను వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి చక్రవర్తుల శ్రీనివాసు గారు. చక్రవర్తుల రాధాకృష్ణారావు సాహితీ వేదిక వరంగల్ వ్యవస్థాపక అధ్యక్షులు వీరు. వాళ్ళ నాన్నగారి పేరుతో సాహితీ సేవ చేస్తున్నారు. వీరు మాట అన్నారు, మీరు ఇంత సేవ చేస్తున్నారు, ఇంత కష్టపడుతున్నారు, నేను కల్లారా చూస్తున్నాను. నా వంతుగా మీరు ఏదైతే ఫలితాలు ప్రకటిస్తున్నారో ఆ ఫలితాలు నాన్నగారి పేరుతో నేను అందిస్తాను అని అన్నారు. వారికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వారికి, వారి కుటుంబానికి అష్టైశ్వర్యాల భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మీ 100 మంది కూడా వారిని అభినందించి ఆశీర్వదించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. మనందరి ఆశీస్సులే వారి ఆరోగ్యానికి, ఆయుష్కు, ఐశ్వర్యానికి తోడ్పడాలి. ఇలాంటి సాహితీ సేవ వారు ఇంకెంతగానో చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఇక నేను ఫలితాలు ప్రకటించబోతున్నాను. ఈ న్యాయ నిర్ణేతలు అందించినటువంటి ఫలితాలలో ఇందులో 3 విభాగాలు ఉన్నాయి. ప్రథమ బహుమతి 5116, రెండవ బహుమతి 3116, తృతీయ బహుమతి 2116, 2 ప్రత్యేక బహుమతులు అవి 516, 5 ప్రోత్సాహక బహుమతులు 216. ఇవి కేవలం ప్రోత్సహించడానికి మాత్రమే. నా దృష్టిలో అన్నీ అత్యుత్తమమైనటువంటివే. మీరు ఈ ఫలితాలు చూసిన తర్వాత దీన్ని సానుకూలంగా తీసుకొని మీ శుభాకాంక్షలు అందరికీ విజేతలకు అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మాట, ఈ నెలాఖరులో మనం ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకుంటాం. అది చాలామంది, నేను మొన్న అడిగినటువంటి మీ అభిప్రాయానికి చాలామంది కూడా 100కి 99 మంది కూడా జూమ్ ద్వారా నిర్వహించండి అన్నారు. ఇంకా కొంతమంది మీ ఇష్టం, మీరు ఎట్లా చేసినా మంచిదండి, మీ కృషి పెద్దది, దాంట్లో ఉండే సాధక బాధకాలు మీకు తెలిసి ఉంటాయన్నారు. అందరి అభిప్రాయం నాకు అర్థమైంది అంటే జూమ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. అందరూ చక్కగా ఎవరి అమ్మ దగ్గర వాళ్ళు కూర్చొని ఈ కార్యక్రమాన్ని వీక్షించాలి. యూట్యూబ్ ద్వారా కూడా ఈ కార్యక్రమం వస్తుంది. ఆ కార్యక్రమంలోనే, కార్యక్రమం రోజున ఈ బహుమతులు అందజేయబడతాయి. కార్యక్రమ అనంతరం అందరికీ ఆ గ్రంథాలు అందించబడతాయి. ఫలితాలు ప్రకటించబోతున్నాను. ముందుగా నేను ఈ 5 ప్రోత్సాహక బహుమతులు ప్రకటిస్తాను. 216 రూపాయలకు సంబంధించిన 5 ప్రోత్సాహక బహుమతులు. మౌనశ్రీ మల్లిక్ గారు, హైదరాబాద్. 2 మీనాక్షి శ్రీనివాస్ గారు, కాకినాడ. 3 యలమర్తి చంద్రకళ గారు, విజయవాడ. 4 నామని సుజనాదేవి గారు, కరీంనగర్. 5 అనంతోజు మోహనకృష్ణ గారు, హైదరాబాద్. వీరికి ప్రోత్సాహక బహుమతులు 5. తర్వాత 2 ప్రత్యేక బహుమతులు. అందులో మొదటిది పొత్తూరి సీతారామరాజు గారు, కాకినాడ. 2 మానాపురం రాజా చంద్రశేఖర్ గారు, విజయనగరం. వీరికి ప్రత్యేక బహుమతులు. ఇక తృతీయ బహుమతి పుట్టి గిరిధర్ గారు, మహబూబ్ నగర్ జిల్లా. ద్వితీయ బహుమతి, రెండో బహుమతి బులుసు సరోజినీదేవి గారు, విశాఖపట్నం. మొదటి బహుమతి తుల శ్రీనివాస్ గారు, నల్గొండ. వీరందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ 100 లేఖలతో ఒక మాలలో గుచ్చినటువంటి 100 విభిన్నమైన పుష్పాలతో మాల అలంకరించినట్లుగా అమ్మకు అసలైనటువంటి అభిమానాన్ని కురిపిద్దాం. అమ్మకు ప్రేమతో బృహత్ లేఖా సంకలనం రోజున కార్యక్రమంలో అందరం పాల్గొందాం. ఇది ఒక వేడుకలా చేసుకుందాం. అందరూ మన అనుభవాలను పంచుకుందాం. నేను ఆవిష్కరణ కార్యక్రమానికి సంబంధించిన తదుపరి విషయాలతో మళ్ళీ కలుస్తాను. మరొక మారు విజేతలందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ డాక్టర్ మడత భాస్కర్.